మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న చేపల కూర అండి. చాలా ఈజీగా చేసేయచ్చు మీ అందరూ. సింపుల్ అండ్ ఈజీ, టేస్ట్ అయితే సూపర్. అదరహో అదరహో అంటారు చేసి, అంత బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
నమస్తే అండి. ఈరోజు మా అమ్మమ్మ వండిన చేపల కూర వండుతున్నానండి. అమ్మమ్మ చాలా బాగా వండేది చేపల కూర, కట్టెల పొయ్యి మీద వండేది. ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు. ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఏమి నేను మిక్సీ పడతలేదు, ఇట్లాగే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకున్న. పచ్చిమిర్చి, తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులండి, వేరుశనగ నూనె, కారం, అల్లం వెల్లుల్లి, ఉప్పు, ఇది గరం మసాలా నేను చేసుకుంది, పసుపు, చింతపండు పులుసు తీసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం కొంచెం కొంచెం పట్టించి పెట్టుకున్నాను. ఒక ఇరవై నిమిషాలు అవుతుంది అది పెట్టుకుని. ఈలోపు స్టవ్ వెలిగించేసుకున్నాను. చేపల చట్టి ఎప్పుడు ఇట్లాగే ఉండాలి. నా దగ్గర స్టీల్ గిన్నె లేదు, మేము ఈ చేపల చట్టి దీంట్లోనే వండుకుంటాం, ఏమనుకోమాకండి. వేరుశనగ నూనె నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. చేపల చేపలకి నూనె ఉంటేనే బాగుంటుంది. నూనె కాగిందండి. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర టప్ టప్ అనాలి కొంచెం. ఇప్పుడు ఆవాలు టప్ టప్ అంటున్నాయి. ఈ టైంలో ఉల్లిపాయలు వేసేసుకుందాం. కొంచెం ఉల్లిపాయ మా మేము కొర్ర రొట్టెలు చేసుకుంటున్నాము, అందుకని కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా నేను, గ్రేవీ కావాలి. ఇదిగోండి ఏగుతానికి ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకుని వేయించుదాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. మూత పెట్టేస్తున్నాను. ఈలోపు చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకుంటానే. ఇట్లా పిండేసి తీసేసుకుందాం ఒక వేరే గిన్నెలోకి. ఇదిగోండి ఉల్లిపాయ వేగిందండి. ఉల్లిపాయ వేగిపోయింది చూసారుగా.
ఇదిగోండి ఒక స్పూను అంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఎందుకంటే ఈ చేప ముక్కలు, చేప నేను పావు తక్కువ రెండు కిలోలు చేప తీసుకున్నాను. ముక్కలు ఇగోండి. పసుపు దీంట్లో ఉంది, కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం పసుపు. అల్లం వెల్లుల్లిపాయ వేగేదాకా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి అంతే. నేను రుచికి సరిపడా ఉప్పు ఆ దాంట్లో వేసాను, వీటిలో కూడా పట్టేస్తుంది. మనం పులుసు వేసినాక చూసుకుంటామే. నేను అన్నీ ఇప్పుడే వేసేస్తాను. కారం కారం కొంచెం తక్కువ వేసాను, చూద్దాము. గరం మసాలా కూడా నేను ఇప్పుడే వేసేస్తాను. గరం మసాలా మన ఛానల్లో ఉంది ఈ వీడియో. ఇది ఒక్క నిమిషం వేయించుదాము. చూసారా, అంత ఉల్లిపాయ వేసినా కొంచెమే అయింది ఏగి. ఇప్పుడు చింతపండు పులుసు పిండి వేస్తున్నా. ముక్కలుగా సరిపడా చింతపండు పులుసు అండి, చిక్కగా పిండుకుని పెట్టుకోండి. ఇది కొంచెం ఉంచేస్తున్నా, చూద్దాం. నేను పులుపు చూసుకుని వేసుకుంటాను. కొంచెం మరగనిద్దాం ఒక పొంగు. ఇట్లా ఉడికొస్తున్నప్పుడు నేను ఈ పులుసుకి ఉప్పు కారం అన్నీ మంచిగా ఉన్నాయా లేదా అని చూసుకుంటున్నానే. చూసారా, ఉడికొచ్చేసింది. ఈ పులుసుకి సరిపోయినాయి ఉప్పు కారం అన్నీ. నేను వీటిలో వేసాను. కొంచెం ఉడికొచ్చినాక మనం చూసుకుందాం.
రెండు కిలోలని చిన్న చట్టు పెట్టుకున్నా. ఈ ఈ పులుసు కూడా పట్టేస్తుంది, పోసేస్తున్నా, కరెక్ట్గా సరిపోతుంది. చిక్కగా పిండుకుని పోసుకుంటే ఇంకా సరిపోతుందండి. చేపల కూర ఎప్పుడు పొద్దున వండామనుకోండి రాత్రికి బాగుంటుంది. అప్పుడు నేను పొద్దున్నే వండుతున్నాను, మేము ఒంటి ఒకటిన్నర రెండింటికి తింటాం కాబట్టి బాగానే ఉంటుంది. ఎప్పుడైనా చ మొక్కకి పులుసు ఉప్పు కారం అన్నీ పడతాయి. నిన్న మన కుటుంబ సభ్యులు ఒకళ్ళు అడిగారు, పద్మ అంటే నీ పక్కన పెట్టిన సింక్ మీద ప్లేట్ ఏంటి అని అడిగారు నన్ను. ఇది దీని మీద వెజిటబుల్ కట్ చేసుకోవచ్చు, మనం చపాతీలు చేసుకోవచ్చు, నాకు సింకు కనపడుతుంది మీ అందరికీ అని చెప్పి నేను ఇట్లా కొనుక్కున్నా. ఇది రెండు వేల మూడు వందలు పడిందండి నాకు. నేను చాలాసార్లు చెప్పాను, అయినా అందరు చాలామంది అడుగుతున్నారు మనం వెజిటబుల్ కోసుకోవచ్చు. నేను ముఖ్యంగా నేను సింక్ మీద మూత కోసం తీసుకున్నా, ఎందుకంటే ఇప్పుడు వంట చేస్తున్నప్పుడు అన్నీ అడుగును పెట్టేసుకోవచ్చు, అందుకని. ఇది కూర ఎట్లా ఉందో చూద్దామండి. ఇదిగోండి, నూనె పైకి వచ్చింది, తేలుతుంది చక్కగా. ఈ టైంలో మనం ఇట్లా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. చేప ఎప్పుడు అడుగు ఇట్లా తిప్పుతూ ఉంటే అడుగు అంటదు. మనం పులుసు చిక్కబడే వరకు ఉంచుకుంటాం అంతే. చక్కగా ఉంటుంది అసలు, మనకి బాగుంటుంది పులుసు. చాలా సింపుల్ అండి చేపల కూర వండుతూ. నా మన ఛానల్లో నేను నై నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నేర్చుకున్న చేపల కూర వీడియో కూడా నేను స్క్రీన్ ఎండ్ స్క్రీన్లో పెడతాను, అది చూడండి. దాంట్లో టమాటా వేస్తాము, అది చాలా బాగుంటుంది. ఇదిగోండి నూనె పక్కకు వచ్చేసింది చూసారా, అట్లా ఇక ఉడికిపోయిందని అర్థం మనకి. ఇంకా ఆపేసుకోవచ్చు స్టవ్. చక్కగా ఉడికిపోయింది. ఇక నేను ఆపేస్తున్నాను, ఇంకా రుచి చూసుకుంటమే. నాకైతే అన్నీ సరిపోతాయండి. ఒకసారి రుచి చూసుకుందాం. చాలా బాగుంది, తొందరగా ఉడికి అయిపోతుంది చేపల కూర. అసలు ఎంత తొందర అంటే అసలు మీరు అన్నీ రెడీ చేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్ అంతే. ఉల్లిపాయ వేగుతాం, అల్లం వేగుతాం అన్నిటికీ. మా ఇంట్లో అందరికీ నేను వండిన చేపల కూర అంటే చాలా ఇష్టం అండి, మా బంధువులకు కూడా. ఇంకా కరెక్ట్ ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయినాయి. సూపర్ అండి.
చాలా బాగుంది. అమ్మమ్మ చాలా బాగా చేసేవారు అసలు. అంతే, ఇట్లా ఒకసారి కదిలిచ్చేసుకుని ఇంకేమన్నా ఉంటే ఇంకా ఆపేస్తున్నా. చూసారుగా చిక్కబడిపోయింది పులుసు కూడా, ఆపేస్తున్నా. ఇంకా మధ్యాహ్నం అన్నం తినే టయానికి చాలా బాగుంటుంది. నేను కొర్ర రొట్టి నేను కొర్ర రొట్టెలో తింటున్నా ఈ చేపల కూర ఈరోజు. మీకు ఇంకోసారి కొర్ర రొట్టెలు చూపిస్తానే. చూసారుగా చేపల కూర, చేపల పులుసు. మేమేమో చేపల కూర అంటాము, చేపల పులుసు అండి. ఓకేనా అండి? అందరూ చెయ్యండి, చేసి కామెంట్లు రాయండి ఎలా ఉందో. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.